రైట్. ఇంకొక అంశం కూడా ఇక్కడ మన జాతరలో జరిగిన అంశం కూడా, కనీసం ఇక్కడ ఎస్ఐని ఎస్పీ చితకబాదుతాడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించి, దీన్ని ఎట్లా చూడొచ్చు ఈ కేసుకు సంబంధించి?
దీనికి సంబంధించిన ఒకటే చెప్తా, పోలీస్ అధికారులు కానీ ఫారెస్ట్ అధికారులు కానీ ఎవరైతే గనక ఎన్ఫోర్స్మెంట్ అథారిటీస్ ఉన్నారో దయచేసి చూడండి. ఎస్పీ ఎస్ఐని కొట్టాడు, యూనిఫామ్ వేసుకున్నంత మాత్రాన మా సార్లు మాకు చెప్పారు మేము ఏదంటే అది అని చెప్పి జులు విడిపిస్తే ఇక మీ బ్రతులు కూడా ఇట్లానే ఉంటాయి. ఇది అర్థం చేసుకోవాలి ఫస్ట్. యూనిఫామ్ వేసుకున్న ప్రతి ఒక్క అధికారికి నేను చెప్పేది ఒకటే, పద్ధతిగా మీరు రాజ్యాంగ ప్రకారం డ్యూటీలు చేయండి. పై అధికారి చెప్పాడు కదా అని రెచ్చిపోతే ఆ పై అధికారే మిమ్మల్ని కుటుంబ సభ్యుల ముందు ఇజ్జత్ తీసేటువంటి పరిస్థితి ఉంది. పాపం వీళ్ళ వైఫ్ కాళ్ళు మొక్కింది, పిల్లలు ఉన్నారు, జస్ట్ ఏం లేదు, ఒక రోప్ వేస్తున్నప్పుడు వాళ్ళని దర్శనానికి పంపించే క్రమంలో ఇది జరిగింది, తీసి బయటకి వేసి కొట్టాడు అని చెప్పి కూడా నేను విజువల్ కూడా నేను చూడడం జరిగింది, టీవీలో కూడా బ్రేకింగ్ న్యూస్ కింద వచ్చింది.
అవును.
ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలి సంబంధించిన ఎస్పీ మీద.
రైట్. ఇంకొక సంఘటన మీ అందరికీ తెలుసు, శంకర్ కు సంబంధించి కూడా ఎట్లా చూడొచ్చు?
ఎస్,
ఒక జర్నలిస్టుల మీద ఈయనతోనే కాదు, ఈయనతో పాటుగా పూర్తి స్థాయిలో మీరు అన్నట్టుగా జర్నలిస్టుల మీద దాడి, అంతకుముందు ఒక్కొక్కరుగా కూడా జరిగిన దాడికి సంబంధించి కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకు అంటే ఈ విషయాన్ని ప్రత్యక్షంగా కూడా చాలా వరకు కూడా ఇగో నిన్నటికి నిన్న మరో జర్నలిస్ట్ మీద కూడా దాడి జరిగింది. సో ఈ దాడులన్నింటినీ తెలంగాణలో దేనికి సంకేతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నారు?
ఇక్కడ ఏం జరుగుతుందంటే బ్రదర్, ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వానికి సంబంధించి కొన్ని టీవీ ఛానల్స్ కానీ, కొన్ని పత్రికలు కానీ, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ వాటికి భజన చేస్తూ ఉంటాయి ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు.
ఓకే. అవును.
అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు కూడా వాళ్ళకి స్తోమతకు తగ్గట్టు ఇంకొన్ని ఛానల్స్ కానీ పత్రికలు కానీ భజన చేస్తూ ఉంటాయి.
అవును.
ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే కనుక ఈ యొక్క ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కూడా ఆ సంబంధించిన ఛానల్స్ కానీ పత్రికలకు కానీ కొంత ఆర్థిక సపోర్టు, న్యాయపరమైన సపోర్టు చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటి అని అంటే కనుక, ఎవరైతే గనక కొంతమంది స్వచ్ఛందంగా ఉన్న విషయాన్ని బయట పెట్టడం చేత ఈ విధమైన దాడులకి, ఎందుకు అనంటే కనుక ఇప్పుడు ఇదే దాడులు ప్రధానమైన ప్రతిపక్షానికి సంబంధించిన ఛానల్స్ మీద కానీ, ఎందుకు టీ న్యూస్కు సంబంధించిన జర్నలిస్టుల మీద ఇటువంటి దాడులు జరగట్లేదు? ఒకసారి ఆలోచించారా? ఆలోచించారు ఎప్పుడైనా? టీ న్యూస్కి సంబంధించి ఇప్పుడు నమస్తే తెలంగాణకు సంబంధించిన విలేకరి మీద కానీ, టీ న్యూస్కి సంబంధించిన ఛానల్ శాటిలైట్ ఛానల్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఎంప్లాయీస్ మీద కానీ ఈ విధమైన దాడులు ఎందుకు జరగట్లేదు? ఎందుకు వాటికి సంబంధం లేని ఉన్న విషయాన్ని చూపించినా లేదు అంటే కనుక బయట నుంచి సపోర్ట్ చేస్తారు అనే ఒక మీమాంస ఉన్నా కూడా ఈ విధమైన దాడులు జరుగుతున్నాయి. ఎందుకంటే అల్టిమేట్గా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అంటే మీలాంటి జర్నలిస్టులు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మొదటగా మీరు ఒక విషయాన్ని కానీ తెలిసేటప్పుడు ఒక భయంకరమైన ఒక లీగల్ సపోర్ట్ని, అంటే ఆ పార్టీ వస్తుంది ఈ పార్టీ వస్తుందని కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ఏం చెప్తున్నాను అంటే కనుక ప్రాణాలు ఇంపార్టెంట్, ప్రాణాలకే గ్యారంటీ లేనటువంటి పరిస్థితి ఉంది, అక్రమ కేసులు బనాయించే పరిస్థితి ఉంది. ఈ రోజు ఒక ఛానల్ రన్ చేయాలి అంటే కనుక నెల వచ్చేటప్పటికి 5 లక్షలు 6 లక్షలు శాలరీస్లు అయితే తప్ప ఈ ఛానల్ రన్ చేయలేని పరిస్థితి ఉంది.
అవును.
అటువంటప్పుడు అక్రమ కేసులు పెట్టి లోపలేస్తే ఈ ఛానల్ ఎట్లా రన్ చేపియాలి, ఇవన్నీ ఎట్లా రన్ చేపియాలి? సో కాబట్టి ఆ పార్టీ వస్తుంది ఈ పార్టీ అని వస్తుందని కాకోకుండా మీకంటూ వ్యక్తిగతంగా ఒక లీగల్ సపోర్ట్, ఒక స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకున్న తర్వాత మాత్రమే మీరు ముందుకు వెళ్తే మీలాంటి వ్యక్తుల్ని కాపాడుకోవడానికి, ఎందుకంటే నిజాన్ని బయటకు తీసుకురావాలి అని అంటే కనుక మీలాంటి వ్యక్తులు చాలా ఇంపార్టెంట్ సమాజానికి. ఇప్పుడు అందరూ అధికార పార్టీకే భజన చేస్తే అదే పార్టీ అయినా కానివ్వండి, మరి నిజాన్ని ఎవరు బయటకు తీసుకురావాలి?